Hi friends, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు మన ఛానల్లో మరొక కొత్త రెసిపీ వచ్చేసి aratikayafryని చాలా సులభంగా ఎలా చేయాలో చూద్దామండి. ఇలా చేసిన ఈ aratikayafry అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా చేసిన ఈ aratikayafry అయితే పప్పుచారులోకైనా పప్పులోకైనా నంచుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే ఫ్రెండ్స్, మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ aratikayafryని ఇప్పుడు ఎలా చేయాలో చూద్దామండి. aratikayafry చేయడానికి ముందుగా నేనైతే ఒక 4 వరకు అరటికాయలను తీసుకున్నానండి. ముందుగా ఒక గిన్నెలో వాటర్ తీసుకుని దానిలో సాల్ట్ వేసుకొని పెట్టుకోండి. ఇలా సాల్ట్ వాటర్లో అరటికాయలను పొట్టు తీసి వేయడం ద్వారా అరటికాయలు అనేవి నల్లబడవండి. ఒక్కొక్క అరటికాయను తీసుకొని ఈ విధంగా ఘాట్లు పెట్టుకొని తొక్క తీసేసుకోవాలి. మీరు కావాలనుకుంటే పీలర్తో అయినా కట్ చేసుకోవచ్చండి. ఇలా ఘాట్లు పెడితే మనకి అరటి తొక్క అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఇలా అరటి తొక్క తీసేసిన తర్వాత ఇలా చాకుతో ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మరి పెద్దగా కాకుండా మీడియంగా ఉండేటట్టు వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా కట్ చేసుకొని పెట్టుకోవాలండి. ఇలా కట్ చేసిన అరటికాయ ముక్కలను వెంటనే సాల్ట్ వాటర్లో వేసుకోవాలండి. ఒక్కొక్క అరటికాయని కట్ చేసుకుంటూ వెంటనే సాల్ట్ వాటర్లో వేసుకోవాలి. మీరు కావాలనుకుంటే పీలర్తో అయినా ఇలా తొక్క తీసేసుకొని కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ సాల్ట్ వాటర్లో నుంచి అరటికాయ ముక్కలని మొత్తం తీసుకొని ఒక ప్లేట్లో వేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకోవాలండి, లేదా ఏదైనా నాన్ స్టిక్ ప్యాన్ పెట్టుకోవాలి. దీనిలో ఒక 2 లేదా 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడయ్యాక ముందుగా మనం కట్ చేసుకొని పెట్టుకున్న ఈ అరటికాయ ముక్కలను వేసుకోవాలండి. ఇలా వేసుకొని కలుపుకుంటూ ఉండాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత వీటిలోకి 1 టీ స్పూన్ వరకు జీలకర్ర ఆవాలు వేసుకోవాలండి. ముందే మనం జీలకర్ర ఆవాలు వేసుకుంటే అన్నీ మాడిపోతాయి కాబట్టి ముందుగా అరటికాయ ముక్కలు వేసుకొని కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మిగతా ఇంగ్రీడియంట్స్ వేసుకోవాలండి. స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ అరటికాయ ముక్కల్ని ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే మనకి తొందరగా ఫ్రై అయిపోతుంది. ఇలా అరటికాయ ముక్కలు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత జీలకర్ర ఆవాలు వేసుకొని మళ్ళీ కొంచెం ఫ్రై అయిన తర్వాత దీనిలోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు మినపప్పు, మరొక హాఫ్ టీ స్పూన్ వరకు శనగపప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత దీనిలోకి ఒక 3 వరకు పచ్చిమిర్చిని ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలండి. పచ్చిమిర్చి వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. పచ్చిమిర్చి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలండి.
ఇందులోకి కరివేపాకు ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఏ కూరలైనా కూడా ఫ్రై చేసేటప్పుడు కొంచెం కరివేపాకు వేస్తే చాలా రుచిగా ఉంటుంది. ఇలా కరివేపాకు వేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత దీనిలోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అంటే 1 టీ స్పూన్ వరకు సాల్ట్ వేస్తున్నానండి. దీనిలోకి మరొక టీ స్పూన్ వరకు కారం కూడా వేసుకోవాలి. మీరు కారం ఎక్కువగా తినేవాళ్ళు అయితే 1.5 టీ స్పూన్ వరకు కారం వేసుకోండి. ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు కూడా వేసుకొని మొత్తం అంతా బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. దగ్గరే ఉండి కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే aratikayafry రుచి చాలా బాగుంటుంది. మీకు ఇంకా కొంచెం ఫ్రై ఎక్కువగా కావాలనుకుంటే ఇంగ్రీడియంట్స్ వేసుకోకముందు ఇంకా కొద్దిగా ఎక్కువసేపు ఫ్రై చేసుకోండి. ఇలా చక్కగా ఫ్రై అయిన తర్వాత దీనిలోకి చివరిగా 1 టీ స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకొని కలుపుకోండి. ఇలా 1 టీ స్పూన్ ధనియాల పొడి వేయడం ద్వారా aratikayafry చాలా రుచిగా ఉంటుందండి. అంతేనండి, ఎంతో సులభంగా చేసుకునే aratikayafry రెడీ అయిపోయింది. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే ఫ్రెండ్స్, మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. ప్లీజ్ మా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thanks for watching.